సంక్రాంతి దగ్గర పడే కొద్దీ రిలీజయ్యే సినిమాల తాలూకు కంటెంట్తో అభిమానులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇవాళ హనుమాన్ ట్రైలర్ వచ్చాక తేజ సజ్జా లాంటి చిన్న హీరోతో ఎందుకు రిస్క్ చేస్తున్నారన్న ప్రశ్నకు సమాధానం దొరికింది. లాంచ్ ఈవెంట్లో దర్శకుడు ప్రశా ప్రశాంత్ వర్మ మాట్లాడుతూ, మాది చిన్న చిత్రమే అయినా అందరికన్నా పెద్ద హీరో హనుమంతుడు అండగా ఉన్నాడనే ధైర్యంతో దిగుతున్నట్లు చెప్పేశాడు. అంతేకాదు, తెలుగులో నాలుగు వందల థియేటర్లు దొరికితే హిందీలో పదిహేను వందలకు పైగా స్క్రీన్లలో హనుమాన్ విడుదల కావడంతో ఎంతో సంతోషంగా ఉందని సెలవిచ్చాడు. తెలుగులో మరిన్ని జోడించేందుకు ప్రయత్నిస్తున్నారు. నటీనటులతో సహా టీం మొత్తం హాజరైన వేడుకలో ప్రొడక్ట్ మీద టీంకున్న నమ్మకం మరోసారి స్పష్టమైంది. జనవరి పన్నెండు గుంటూరు కారం ఉంది కాబట్టి మరో మరో వెనుక మార్చుకుంటారనే కామెంట్స్కి చెక్ పెడుతూ అదే డేట్ని కన్ఫర్మ్ చేసేశారు. వచ్చే నెల నుంచి అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఒకరకమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. దానికి తగ్గట్టే హనుమాన్లోని భక్తి.